వావ్. ఏం కర్రీ?
చికెన్.
చికెన్ కర్రీ కలుపు ఒకసారి. వా, super gravy chicken curry, super nice, చాలా బాగుంది.
ఇది బగారా.
అండ్
బగారా అన్నం.
Bagara rice super, చాలా బాగుంది. ఓకే, ఇలా బగారా రైస్ వడ్డించుకొని చక్కగా సూపర్ కొని దాని మీద చికెన్ కర్రీ వేసుకొని తర్వాత ఫస్ట్ ఓకే, బగారా అన్నంలో చికెన్ కర్రీ ఇలా వేసుకొని ఆహాహా ఎంత బాగుంది. బగారా రైస్లోకి ఇలా చికెన్ కర్రీ వేసుకొని విస్తారాకులో భోజనం చేస్తే ఆ టేస్టే వేరు. అలాగే మరొక పళ్ళెంలో కొద్దిగంత రైస్ తీసుకొని ఓకే, ఇలా బగారా రైస్ పెట్టుకొని ప్లేట్లో చక్కగా చికెన్ కర్రీ వేసుకొని ఇలా చికెన్ కర్రీ వేసుకోవాలి సూపర్గా. సూపర్. బగారా రైస్లోకి ఇలా చికెన్ కర్రీ వేసుకొని అన్ని ప్లేట్స్లో bagara rice and chicken curry super nice. ఆహా, ఈ ఇస్తారా భోజనం అయితే చాలా బాగుంది. ఇలా పచ్చటి ముదుగాకులు తీసుకొచ్చుకొని చక్కగా ఇస్తారా గుట్టుకొని చక్కనైనటువంటి బగారా అన్నం వేసుకొని చికెన్ కర్రీ వేసుకుంటే ఉంటే టేస్ట్ ఉంటుంది.
రాయిరా, అన్నం పెట్టా
ఆకులో సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఏరా రా.
ఇస్తారాకులో భోజనం సూపర్ టేస్ట్ ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ భోజనం, సూపర్గా ఉన్నది. కసింత తీసుకొని ముద్ద
బా సూపర్.
సూపర్ సూపర్ ఉందంట. ఆహా, చాలా బాగుంది. Chicken curry bagara rice super nice.
Bagara అన్నం chicken.